దే దేవుడి చుట్టూ దయ్యాలు ఉన్నాయి అని అప్పటి నుంచి ఆమె మాట్లాడే దాంట్లో కొంత పొంతన లేదు.
హ్మ్.
దేవుడు దయ్యాలను ఎందుకు చేర్చుకున్నాడు, దయ్యాల దేవుడి కంటే ఆధిక్యత ఎలా సంపాదించాయి, వెరసి బీఆర్ఎస్లో దయ్యాలు ఉన్నాయా, ఇట్లాంటి చాలా ప్రశ్నలకు ఆమె అప్పుడు అవకాశం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దాని మీద కేటీఆర్ కాస్త అంది అందకుండా వ్యాఖ్యానించి వదిలేశారు. మొత్తం మీద బయటికి రాకుండా ఉంటే బాగుండేది అని ఆయన చేసిన వ్యాఖ్య కొంత అయిష్టంగానే ఈ విషయంలో ఆయన స్పందించారు.
హ్మ్.
హరీష్ రావు ఎప్పుడు ఇటువంటివి మాట్లాడరు సాధారణంగా, పైకి అయితే ఆయన ఏమి మాట్లాడరు ఆపరేషన్స్ తప్పితే.
హ్మ్.
ఇప్పుడు ఆమె మొన్న మాట్లాడడము, ఆ తర్వాత తిరుగు నిన్న మాట్లాడిన తర్వాత ఒకవైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిబిఐ దాకా వెళ్ళి దీంట్లో చాలా అవకతవకలు జరిగాయి అని ఇవన్నీ అయిన తర్వాత కవిత హరీష్ రావు చేశారు, హరీష్ రావు చేశారని తెలుసు, కేసీఆర్ కూడా తెలుసుకొని ఆయన శాఖకు పదవి ఇవ్వకుండా ఆలస్యం చేశారు అని ఆమె నేరుగా అన్న తర్వాత అది ఒక విధంగా రేవంత్ రెడ్డి కంటే కూడా బలమైన ఆధారం అధికార పార్టీ నుంచి, అధినేత కుమార్తె నుంచి ఇచ్చినట్టుగా అయిపోయింది.
హ్మ్. హ్మ్.